హాయ్ అండి, ఈ శారీస్ అయితే ఒక వన్ వీక్ బ్యాక్ నుంచే నడుస్తున్నాయి ఆన్లైన్ ఇన్స్టాగ్రామ్లో. అయితే మంచి ఇక్కత్ డిజైన్లో వచ్చేసి శారీస్, బార్డర్ హైలైట్ అని చెప్తాను. ఇది ప్రింట్ కాదండి, కంప్లీట్గా జరీ అయితే వచ్చేస్తుంది. మంచి ఆఫీస్ వేర్కి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. పళ్ళు పాటు అయితే ఇలా ఉంటుంది. మంచి సాఫ్ట్ జార్జెట్లో అయితే శారీ వస్తుంది. ఎక్సలెంట్ లుక్ వైజ్గా అయితే చాలా బాగుంది. సేమ్ అండి, ఇది నేను ఏదైతే వేర్ చేశానో ఆ కలర్ కాంబినేషన్. కలర్ కాంబినేషన్స్ వైజ్గా ఆల్ శారీస్ చాలా బాగున్నాయండి. మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు ప్రజెంట్ ఇవి వచ్చేసి సూపర్గా సేల్ అవుతున్నాయని చెప్పొచ్చు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే కాదు. ఇందులో మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది. కంప్లీట్గా శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది, బార్డర్లో కాంట్రాస్ట్లో అయితే వచ్చేస్తుంది. Only six fifty free shipping అండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ కలెక్షన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా, బాయ్ మరి.